యొక్క విశేషతని మేము పిల్లలకి తెలియజేసాము.
ఎస్.అన్నవరం గ్రామ అభివృద్ధికి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని మాజీ మంత్రి రామకృష్ణుడు హామీ ఇచ్చారని, అందులో భాగంగానే సంక్రాంతి సంబరాల్లో మా గ్రామానికి వచ్చిన ఆదాయాన్ని గ్రామ అభివృద్ధికి ఉపయోగించుకోమన్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పోలిశెట్టి రామలింగేశ్వరరావు తెలిపారు. కాకినాడ జిల్లా తుని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గ్రామంలో పెద్దలు, యువత సమిష్టిగా కలిసిమెలిసి ముందుకు సాగుతామని, ఇటువంటి గ్రామ పెద్దలపై మాజీ మంత్రి దాడిశెట్టి రాజా విమర్శలు చేయడం ఎంతమాత్రం సమంజసమని అన్నారు. గ్రామ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేస్తున్నారని, మాపై విమర్శలు చేయడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. యనమల రామకృష్ణ నాయకత్వంలో అన్ని విధాలుగా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో జనసేన నాయకులు అడ్వకేట్ బోనం చిన్నబాబు, జనసేన నాయకులు నాగేంద్ర, పోలిశెట్టి మార్కండేయులు, సత్యనారాయణ, నాని, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకి మా కూటమి ప్రభుత్వం తరఫున మా నమస్కారాలు తెలియజేసుకుంటూ, 2024 సార్వత్రిక ఎన్నికల్లో మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు, అలాగే తుని ఎమ్మెల్యే శ్రీ యనమల దివ్య గారు కూటమి నాయకులందరినీ పిలిపించుకుని మనకి గ్రామాల అభివృద్ధే ముఖ్యం, ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా మనం పనిచేయాలని ముక్త కంఠంతో మాకు వివరించి చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రతి గ్రామంలోనూ మా కూటమి నాయకులు పనిచేయడం జరుగుతుంది. అలాగే ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా తక్షణమే పరిష్కరించి కూటమి ప్రభుత్వం తరపున మేము అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం. అదే కార్యక్రమంలో భాగంగా ప్రతి సంక్రాంతికి సాంప్రదాయబద్ధంగా జరిగే ఈ కోడి పందాలకి వచ్చిన డబ్బుని మా నాయకుల జేబుల్లో కాకుండా మా గ్రామ అభివృద్ధికి, అలాగే మీ గ్రామ అభివృద్ధికి ఖర్చు పెట్టుకోండి అని చాలా ముక్త కంఠంతో శ్రీ యనమల రామకృష్ణ గారు, అలాగే యనమల దివ్య గారు మాకు సూచించడం జరిగింది. ఆ విధంగానే మా ఊరిలో ఎప్పటి నుంచో సమస్యల మీద ఉన్న రుద్రభూమి, అక్కడ ఏమైనా సూరవరం గ్రామంలో అవపాన దశలో ఉన్న అద్దె ఇంట్లో ఉంటున్న వారికి సొంత ఇంటి వాళ్ళు ఖాళీ చేయించడం జరుగుతుంది. వారికి ఏదైనా మన కూటమి ప్రభుత్వం చేద్దామనే ఉద్దేశంతో 2024 సంక్రాంతి కోడి పందాల ద్వారా వచ్చిన ఆదాయం 11 లక్షల రూపాయలు మా గ్రామ పెద్దలకి మా కూటమి ప్రభుత్వం తరపున అందించి మా గ్రామ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందని, అలాగే మునుముందు ఏ కార్యక్రమం చేసినా మా గ్రామ అభివృద్ధికి, మా గ్రామంలో ఏ ప్రజా సమస్య వచ్చినా దానికే ఉపయోగిస్తామని, అలాగే ఉపయోగించమని మొన్న దాదాపు వారం రోజుల క్రితం కూడా మేము వెళ్ళినప్పుడు కూడా రామకృష్ణ గారు మాకు ఒకటే చెప్పారు.
మనం ప్రజా శ్రేయస్సు గురించి, గ్రామ అభివృద్ధి గురించే పనిచేస్తున్నాము. కూటమి ప్రభుత్వానికి ఎవరి మచ్చ తెచ్చినా వారిని ఉపేక్షించేది లేదు. సొంత పార్టీ వారైనా సరే దాన్ని ఉపేక్షించను. మీరు వచ్చిన ఆదాయాన్ని, మన ఈ అమౌంట్ని మొత్తం కూడా గ్రామ అభివృద్ధిగా ఖర్చు పెట్టండి. మీరు ఈ అమౌంట్ని మా దగ్గర అయితే పెట్టొద్దు, దయచేసి మీ గ్రామ అభివృద్ధిగా ఉపయోగించండి అంటే మా కూటమి నాయకుల తరపున 11 లక్షల రూపాయలు వారికి అందించిన వారిచ్చిన పత్రం మీ అందరికీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరొకసారి ఏం చేస్తే తెలియజేస్తుంది ఏమనగా, మా కూటమి ప్రభుత్వం వచ్చిన 8 నెలల్లో కూడా ప్రజా శ్రేయస్సు గురించి, గ్రామాల అభివృద్ధి గురించి కూడా పనిచేసాం. అలాగే ముందు ముందు కూడా అలాగే పనిచేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా కూటమి తరపున మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా ఈ నియోజకవర్గపు మాజీ ప్రజాప్రతినిధి మరి దాడిశెట్టి రాజా గారు మా కూటమి నాయకులైనటువంటి యనమల రామకృష్ణ గారి మీద కొన్ని విమర్శలు చేయడం జరిగింది.
బాగా వచ్చింది.
ఈ విమర్శలు చేస్తూ ఆయన ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామిక విలువల కోసం మాట్లాడడం జరిగింది. అయ్యా రాజా గారు, ప్రజాస్వామ్య విలువల గురించి మీరు మాట్లాడినా, మీ పార్టీ వాళ్ళు మాట్లాడినా ప్రజలు నవ్విపోతారు. దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ ప్రజాస్వామ్యంలో పటిష్టమైనటువంటి వ్యవస్థలన్నిటినీ భ్రష్టు పట్టించి ప్రజలను రోడ్డు మీద తీసుకొచ్చి ఇంకొకసారి ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తే బీహార్ పారిపోవాలరా మనం అన్నంత ఇదిగా భయభ్రాంతులకు గురి చేసినటువంటి మీరా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేది? మీ పార్టీ నాయకుల ప్రజాస్వామ్య విలువల గురించి మా కూటమికి వివరించేది? అదొకసారి మీరు మీకు మీరు ఆలోచించుకుంటే మీరు ఏం మాట్లాడారో, ఎంత తప్పు మాట్లాడారో అది మీకే అర్థమవుతుంది. ఇంకొకటి, మీరు ఏదో అభివృద్ధి గురించి మాట్లాడుతూ మీరు సొంతంగా మీ సొంత నిధులతో అభివృద్ధి చేశారని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు. మీరు మీ సొంత నిధులతో చేశారో లేదో మాకు తెలియదు, కానీ ఒక్క విషయంలో నేను ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. ఎంచేదంటే అరవిందో, దివేష్ ఇలాంటి వాళ్ళతో మీరు కమిషన్లు మాట్లాడుకుని ఊరంతా మాత్రం కొన్ని రోడ్లు వేయించారు. మరి ఆ కమిషన్ల విలువ ఎంతో, ఆ కమిషన్లు ఎవరెవరికి వెళ్ళాయో, మీకెంత వచ్చిందో, మీ నాయకులకి ఎంత వచ్చిందో అది మీకే ఎరుక. అది కూటమి నాయకులకు కూడా మరి ఇంకా సమాచారం లేదు. ఎందుకంటే లోగుట్టుగా సంపాదించే వ్యక్తుల తాలూకు ఈ లోగుట్టుదనం ఎవరికీ తెలియదు అనేది మీకు తెలుసు. మీరు ఇందులో చాలా నిష్ణాతులు. అది మా కూటమి నాయకులందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుసు. అలాగే ఈ అభివృద్ధి ప్రజాస్వామ్య విలువల గురించి పక్కన పెడితే మీరు మన గ్రామం అయినటువంటి ఎస్.అన్నవరం గ్రామం గురించి మీరు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. చాలా బాధాకరం, నేను చాలా బాధపడుతున్నాను ఆ విషయానికి. ఎందుచేతంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ నేతృత్వంలో రాష్ట్ర ప్రజలందరికీ
కూటమి నాయకులకి నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈవేళ మున్సిపల్ ఆఫీసులో కొద్ది వ్యవహారం జరిగింది. వైస్ ప్రెసిడెంట్, వైస్ చైర్మన్ దాని గురించి అక్కడ ఎక్స్ఎమ్మెల్యే ఏదో కొన్ని మాటలు వ్యవహారం జరిగింది. దాని నిమిత్తం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? క్యాండిడేట్లు తీసుకెళ్లి భయపెట్టడం, సారా ప్యాకెట్లు పడిచి కేసులు కట్టడం, గంజాయి ప్యాకెట్లు పడిచి కేసులు కట్టడం, డబ్బు ఇచ్చి విత్డ్రా చేయడం, అదే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాలంటే దాన్ని తెలుసుకోవాలి. ఎలా పడితే నోరుందని మాట్లాడేసి పెద్ద ఆయన విమర్శించి వ్యవహారం చేస్తే అది దానికి సీరియస్గా ఉంటుంది మ్యాటర్ అది. ఇకపోతే రేపు మొన్న సంక్రాంతి సంబరాలు జరిగాయి. దాని నిమిత్తం కొద్ది అమౌంట్ 11 లక్షల దాకా మిగిలింది. మిగిలితే గ్రామస్తులందరూ ఒకసారి మీటింగ్ వేసుకున్నాం. గ్రామానికి ఏది ఉపయోగపడుతుంది అని అంటే రుద్రభూమి గురించి అని చెప్పేసి రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. ఈ లోపల వర్తక సంఘం కమిటీ వేసుకున్నారు, కొత్త కమిటీ. సహజంగా మంత్రి గారిని కలవడం జరిగింది, యనమల రామకృష్ణ గారిని. జరిగిన తర్వాత అమౌంట్ అంతా మళ్ళీ వాళ్ళ కబురెట్టి మా కూటమి నాయకుల ద్వారానే అక్కడ పెద్దలకి ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చి 11 రోజులు అయింది సుమారు. ఇవాళేమో క్యాష్ ఇవ్వలేదు, క్యాష్ తెచ్చుకోండి, గ్రామానికి ఏదో ఉపయోగపడుతుందని చెప్తాడు. తెలుసుకొని మాట్లాడాలా, నోరు ఉందని ఎలా పడితే అలా మాట్లాడకూడదు. ఈ వ్యవహారం ఇదో ప్రెస్ మీట్ రిలీజ్ చేసే వర్తక సంఘం వాళ్ళు అందరూ మాట్లాడేటప్పుడు ఎలా పడితే అలా మాట్లాడితే అది పద్ధతి కాదు. వర్తక సంఘంలో పెద్దలని, గ్రామ పెద్దలని గౌరవం లేకుండా కుక్కలు వెళ్ళారు, కుక్కలు వచ్చాయి అంటే దానికి అర్థం ఏంటి? ఊళ్ళో నీకు ఎవరి మీద ఇది లేదు, గౌరవం లేదు, పెద్దలంటే గౌరవం లేదు. ఇష్టాసారంగా మాట్లాడేసి ఎవరైనా చేస్తే దానికి సీరియస్గా ఉంటుంది మ్యాటర్. తెలుసుకో, డబ్బులు ఎప్పుడు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, నువ్వు మినిస్టర్ చేశాను అంటున్నావు, ఎమ్మెల్యే చేసావు, మంత్రి చేసావు, ఇన్నాళ్ళు బట్టి ఏం చేస్తున్నావు? రుద్రభూమి ఎలాగుంది? నల్లమల్ల అడుగుల్లో ఉంది. స్కూల్ డెవలప్ చేశానన్నావు, స్కూల్ ఒకసారి వెళ్ళి చూడు ఏముంది? 35 కోట్లు ఏమో నువ్వు ఫ్లాట్ తెచ్చానంటున్నావు, 35 కోట్లు తెచ్చి నీ ఇంటి పెట్టుకున్నావా? అన్ని ఫ్యాక్టరీలు వేసిన రోడ్లే. ఏం చేసావు 35 కోట్లు? నువ్వు ఏం డెవలప్ చేసావు? ఇది యనమల రామకృష్ణ గారు 11 లక్షలు పట్టుకెళ్ళి రుద్రభూమికి, అక్కడ మా ఊళ్ళో ఒక సిస్టమ్ ఒకటి ఉంది, ఎవరైనా అద్దుకుంటే అద్దుకున్న వాళ్ళు ఏదన్నా టైం బాగోక చనిపోతే ఆ ఇల్లు ఖాళీ చేయించేస్తారు మామూలుగా. దానికోసం ఉండడానికని ఒక రూమ్ ఉంది, చాలలేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామ పెద్దలు. సంఘం వాళ్ళు వెళ్ళి యనమల రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. జరిగితే ఈ అమౌంట్ దానికి ఖర్చు పెట్టండి ఆయన చెప్పడం జరిగింది. ఇలాంటివన్నీ తెలుసుకోవాలి కానీ ఇష్టానుసారంగా నోరు ఉందని చెప్పేసి ఎలా పడితే అలా మాట్లాడేసి తాగేసి వచ్చారు. తాగడం గురించి నువ్వు చెప్పకూడదు, ఎవరో చెప్పారంటే దానికి అర్థం ఉంటుంది. తాగడం గురించి ఫస్ట్ మొదలెట్టింది నువ్వు. తాగుబోతుల గురించి నువ్వు అనకూడదు, ఎవరన్నా పర్లేదు కదా, అది కరెక్ట్ కాదు. తాగడం అనేది నీతోనే నైజం. ఈ పందాలు వేసేసి దీన్ని బిజినెస్ చేసింది నువ్వు. ఎప్పుడు అలాగే లేదా? సుమారు సూరవరం పుట్టి 192 సంవత్సరాలు అయింది. అది కూడా తెలిసిపోతే వెళ్దాం నీకు రాసుకో. 192 సంవత్సరాలు ఇప్పుడు వచ్చి చరిత్రలో ఇలాగ ఎవరూ ఇవ్వలేదు డబ్బులు. అంతేగాని 35 కోట్లు ఇచ్చి నువ్వు కొంప కట్టుకున్నావు, 10 కోట్లు ఎట్టి ఊరికి ఏం చేసావో నాకు చెప్పు. ఒక స్టేట్మెంట్ ఇచ్చావంటే దానికి అర్థం పర్థం ఉండాలి. ఊళ్ళో లెక్క లెక్కట కుక్కలు, సంఘం వాళ్ళు ఈ కుక్కలకి నానరా. ముందు నీ చుట్టూ ఉన్న వాళ్ళు కుక్కలను చూసుకో. సంఘం వాళ్ళు కుక్కలు, పెద్దల కుక్కలు అంటే నిన్ను కూడా అనుభవం వస్తుంది నోరు. అది కరెక్ట్ కాదు. డబ్బు ఎంత ఇచ్చారు తెలుసుకో, ఈ చదువుకో. ప్రెస్ మీట్ నీకు ఆల్రెడీ వచ్చే ఉంటుంది, నీకు ఆడికి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. నీ ఇష్టంగా నోరు ఉందని అందులో యనమల రామకృష్ణ గారు అనే స్థాయి నీది కాదు. మర్చిపోనట్టుకున్నావు. గేట్లు కాడ నించున్నావు, దండలు కట్టుకున్న రామకృష్ణ గారు ఎప్పుడు వస్తారని చెప్పి గేట్లు కాడ నించున్నాడు, అది నాకు తెలుసు. ఇవాళ ఆయన విమర్శించి స్థాయికి వెళ్ళిపోతున్నాడు. గతం మర్చిపోకు. ఉన్నాడు కదా ఫాదరు, భగవంతుడి దయ వల్ల ఇంకా బతికే ఉన్నాడు. మీ నాన్న అడిగి చెప్తాడు చరిత్ర. ఎలా పడితే నువ్వు ఇష్టాచారంగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. వెనకాల పోడేకలు పీక్కున్న నలుగురు వేసేసుకొని తాగుబోతులు, తాగడం గురించి నువ్వు ఎప్పుడు ఎలాంటి మాట్లాడి ఎప్పుడు మాట్లాడతావు, నవ్వుకుంటారు. అది ఎవరో మాట్లాడాలి కానీ నువ్వు మాట్లాడకూడదు. దానికి ఒక పద్ధతి లెక్క ఉంటుంది. ఒక్కసారి నోటు చూసుకో. ఈ అమౌంట్ నేనే ఇచ్చాను, మా కార్యకర్తలు నలుగురు తీసుకుని వెళ్ళి ఒక పెద్ద ఆయనకి నర్సే శివాజీ గారికి అప్పచెప్పడం జరిగింది 11 లక్షల రూపాయలు. వాళ్ళ కమిటీ వేసుకున్న తర్వాత మా కూటమి నాయకులు నలుగురు అందులో ఎంటర్ అవుతారు, ఆరుగురు కలిపి డెవలప్ చేస్తారు రుద్రభూమి. అలా చూస్తూ ఉంటే ఏమవుతుందో. స్కూల్ పెట్టాలంటే స్కూల్ పెడతారంటే స్కూల్ డెవలప్ అవ్వలేదన్నట్టే కదా. ఏం చేశారు? రోడ్లు వేసావు, అరవిందోళ్ళు వేశారు, సైడ్ రోడ్లు వేశారు, అరవిందోళ్ళు వేశారు, ఇల్లు ఎట్టేసుకున్నావు, చేసేసుకున్నావు. ఏం చేసావు నువ్వు? స్కూల్ బిల్డింగ్ కాక అట్లేదు ఏఎంలో, పంచాయతీ ఏఎంలో కాదు, కోఆపరేటివ్ ఏఎంలో కాదు, వాటర్ ట్యాంకులు ఏఎంలో కాదు. ఏం చేశారు ఊరికి? 35 కోట్లు తెచ్చి 20 కోట్లు ఇల్లు కట్టుకున్నావు. మాట్లాడితే కొద్దిగా ఆలోచించి మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. అందులో నీకు రామకృష్ణ గారు విమర్శించిన స్థాయి కాదు, నీకు అంత సీను లేదని ఈ సభాముఖంగా తెలుసు.